రాజ్ విషయంలో కావ్య షాకింగ్ నిర్ణయం తీసుకుంటుందా అంటే అవుననే చెప్పుకోవాలి. కారణం ఏంటి అంటే రాజ్ వెన్నెల విషయంలో ఒక నిజం దాస్తున్నాడు. అయితే నిజంగా గనక రాజ్ వెన్నెల్ని ఇష్టపడి తనతో కాపురం చేసి ఆ బిడ్డను గనక కనుంటే మాత్రం నేను ఈ ఇంట్లో ఉండే ఆఖరి రోజు అవుతుంది అని చెప్పేసి కావ్య కృష్ణుడికి తన బాధ మొదలుపెట్టుకుంటూ ఉంటే వెనక నుంచి వాళ్ళ నానమ్మ అంటే రాజ్ వాళ్ళ నానమ్మ వినేస్తుంది అనమాట. అయితే ఇక ఆ తర్వాత అదే సమయానికి రాజ్ కూడా వచ్చి వెనక నుంచి వింటూ ఉంటాడు. కానీ ఏం జరుగుతుందంటే కావ్య ఏమంటుందంటే, అంటే కావ్య అలాగే శ్వేతలు ఇద్దరూ కలిసి 10th class old friends meet పెడతారు కదా, అంటే నాకు ఈ హెల్ప్ చేయని చెప్పేసి చెప్తుంది కదా ప్రీవియస్ ఎపిసోడ్లో. అయితే దానికోసం వెళ్తూ ఉంటుందన్నమాట. వెళ్తూ తనకి ఒక నమ్మకం కుదురుతుంది. ఇప్పుడు అక్కడ శ్వేత సపోర్ట్ ఉంది, చాలామంది ఫ్రెండ్స్ వస్తున్నారు కాబట్టి ఎవరో ఒకళ్ళు వెన్నెల గురించి చెప్తారు కదా. సో చెప్పినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆ బిడ్డ ఎవరు, రాజ్కి వెన్నెలకి సంబంధం ఏంటి అనే విషయం అర్థమవుతుంది. అయితే ఏమంటుందంటే కావ్య, వెళ్తాను అమ్మమ్మ గారు అంటే వెళ్తాను అనకూడదమ్మా, వస్తాను అనాలి అంటే వస్తాను అని చెప్పాలని ఉంది కానీ నమ్మకం పోయింది, నేనేం చేయలేను అని చెప్పేసి అంటుంటే వెనక నుంచి రాజు వింటాడు. రాజు ఏమనుకుంటాడంటే మేబీ పుట్టింటికి వెళ్తుందేమో అనుకుంటాడేమో, కానీ మొత్తానికైతే మాత్రం జరిగింది ఇది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.